వాడు మనిషా పశువా? వాడు కనలేదు కదా. వాడు నవమాసాలు మోసి రక్తమాంసాలు పంచి కడుపు చించుకొని కన్న తండ్రి అయితే ఆ బాధ తెలిసిద్ది. మీ వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టుకుంటే కొట్టుకోండి, మీ చావు మీరు చావండి. పసిపిల్లలు ఏం చేశారు? పసిపిల్లలను చంపడం ఎందుకు అసలు? అంత చంపేటోడు అంత షార్ట్ టెంపర్ ఉన్నాడు, పిల్లల్ని ఎందుకురా కంఠం ఎదవా? ఎవడు కనమన్నాడు నిన్ను? ఆ తల్లికి కడుపు కోతని మిగిల్చావు. 12 ఏళ్ళు అల్లారు ముద్దుగా అసలు ఎంత ముద్దులు అలుగుతూ ఉంటుంది ఆ చిన్ని పాప.
12 ఏళ్ళు కాదు మేడం, 12 నెలలు.
12 నెలలు, 12 నెలల పాప అంటే ఎంత అల్లారు ముద్దుగా, ఎంత చిన్న చిన్నగా క్యూట్ క్యూట్ గా ఎంత ముద్దులు అలుగుతూ ఉంటది. అటువంటి అమ్మాయిని చంపాడంటే వాడు మనిషా లేకపోతే ఇంకేమైనా? వాడు తండ్రేనా నాకు డౌట్, లేకపోతే ఇంకెవడైనా? అంటే లేచి పాప ఏడిస్తే చంపాడా? అదసలు మానవత్వమా లేకపోతే ఇంకా మృగత్వమా అర్థం కావట్లేదు. ఎందుకు అలా చంపడం ఎందుకు? పో బయటికి పో, కోపం వచ్చింది, వైఫ్ అండ్ హస్బెండ్ మాట్లాడుకున్నారు, బయటికి వెళ్ళు. కాసేపు బయటికి వెళ్తే కోపం చల్లారిపోయింది, మళ్ళీ వస్తే భార్య పిల్లల్ని దగ్గరకు తీసుకుంటావు. అంతేగాని పిల్లల్ని చంపుకుంటే ఎవరు ఒప్పుకుంటారు? ఒప్పుకోరే. లోపలేసి తోండాయా ఆ జిల్లా పోలీసులు ఎవరో గానీ అట్లా పిల్లలు చంపిన వాళ్ళనే కానీ ఎవరినైనా చంపిన వాళ్ళనే కానీ లోపలేసి తోండి, కాలు కాలు చెయ్యి చెయ్యి విరగదీసి పారేయండి. చెయ్యి ఎట్లా వచ్చింది?
అంటే ఆయన
ఏడుస్తున్న చిన్న పాపను చంపడానికి 12 నెలల పాప అంటే చక్కగా ఎత్తుకొని ముద్దాడుతారు, లేదంటే లాలిస్తారు, లేదంటే ఓదారుస్తారు ఏడుస్తున్న పాపని. అటువంటి పాపను చంపాడంటే వాడి చేతులు ఎలా వచ్చినాయి?
అంతగాడికి పెళ్లి చేసుకోవడం ఎందుకు?
బాగా చదువుకున్న అతను బీటెక్ చేసి జాబ్ చేస్తున్న పర్సన్ మద్యం మత్తులో అలా చేయడం కరెక్ట్ అండి?
అబ్బబ్బబ్బబ్బబ్బ, ఇంత పశువా? చదువుకోనోడో లేదంటే ఏ రోడ్డు నయం కదరా నీకంటే, చదువుకున్నోడు కంటే నయం కదరా నీకంటే. అలాంటి వాడికి పెళ్లి ఎందుకు చేసుకున్నావు? పిల్లల్ని చంపడానికి చేసుకున్నావా పెళ్లి? ఆ తల్లికి కడుపు కోత మిగుల్చడానికి చేసుకున్నావా పెళ్లి? బీటెక్ చేసి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఇంకొక ఉద్యోగం చేస్తూ పిల్లల్ని చంపావంటే నువ్వు ఎటువంటి మృగానివో. నీకు ఇచ్చి పెళ్లి చేసినటువంటి ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎంతటి అమాయకులో. సాఫ్ట్వేర్ అంటే ఇది ఇట్టాగే ఉంటది. బీటెక్ చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ చేసుకుంటే అమ్మాయిలైనా చంపుతారు, అలా పుట్టిన పిల్లలనైనా చంపుతారు. ఇంత షార్ట్ టెంపర్ ఎక్కడి నుంచి వచ్చింది నీకు? అంటే తాగితే నువ్వు పశువు అవుతావా? మనిషివి కాదా నువ్వు? తాగితే నువ్వు ఇంత పశువు అయ్యేవాడు, నువ్వు తాగడం ఎందుకు? మానే, ఉద్యోగం చేసుకో, చక్క భార్య పిల్లల్ని చూసుకో. అంతేగాని చంపేదాకా వెళ్ళావంటే నువ్వెంతటి మృగానివో, నువ్వెంతటి దరిద్రుడివో అనేది ప్రజలకు అర్థమవుతుంది. నువ్వు చంపినటువంటి నీ ఊరు ప్రజలకు కూడా అర్థమవుతుంది. నీ కూతుర్ని ఏ ఊర్లో అయితే చంపావో ఆ ఊర్లో ప్రజలకు కూడా అర్థమవుతుంది. నిన్ను అక్కడే రాళ్ళు రప్పలు తీసుకొని కొట్టి చంపాలే, అలా ఎలా వదిలారు ప్రజలు? పసిపాపను చంపినందుకు నిన్ను రాళ్ళు రప్పలు తీసుకొని దేహశుద్ధి చేయాలి, వాళ్ళు కొట్టే దెబ్బలకైనా నువ్వు చచ్చిపోవాలి కదా.
అంటే ఆయన ఉత్తగా ఉన్నప్పుడు ప్రేమగా ఉంటాడంట ఆమెతోని, కానీ తాగినప్పుడు ఇలా సైకోలాగా బిహేవ్ చేస్తాడంట.
అటువంటి వాడికి ఇమీడియట్లీ విడాకులు ఇవ్వడం బెటర్. అమ్మాయి విడాకులు ఇచ్చేసి ఆ పాప పుట్టిందో లేదో తెలియదు, ఇంకో పాప పుడితే ఇంకో పాపను కూడా అట్టాగే చంపుతాడేమో. ఈసారి బాబు పుడితే బాబుని కూడా అంతే చంపుతాడేమో. ఎవరైనా పిల్లలే కదా. 12 నెలలు పెంచుకున్న పాపను చంపుకున్నాడంటే వాడు ఎటువంటి మూర్ఖుడు.
అంటే ఇది ఆల్రెడీ సెకండ్ మ్యారేజ్, ఫస్ట్ ఆమె వదిలేసి వెళ్ళిపోయిందంట. సో సెకండ్ మ్యారేజ్ చేసుకొని మళ్ళీ ఇలా పాపని చంపేయడం ఇంకా
ఓ సెకండ్ మ్యారేజ్ పిల్లల్ని కూడా ఇస్తున్నారా? అబ్బా వాళ్ళు ఏం చూసి ఇచ్చారా బాబు? ఫస్ట్ మ్యారేజ్ ఇక్కడ తికాణా లేదు. ఏ మగ పిల్లలు ఒక్కొక్కరు 30-35 ఏళ్ళు వచ్చేదాకా పెరుగుతున్నారు ఇళ్లలో, పెళ్లిళ్ళు ఇవ్వక పిల్లల్ని ఇవ్వక. ఇటు సెకండ్ మ్యారేజ్ కి పిల్లలు ఇచ్చారా? వాళ్ళు ఎంత మూర్ఖులో సెకండ్ మ్యారేజ్ కి పిల్లలు ఇచ్చారండి. ఏమ్మా ఫస్ట్ మ్యారేజ్ వాడికి కష్టం చేసుకున్నోడికి ఇవ్వడానికి మీకు చేతులు రాలేదా, మనసు రాలేదా? లక్షలు ఉన్నాయని ఇచ్చారా, లేదా విల్లాసులు ఉన్నాయని ఇచ్చారా, ఆస్తులు ఉన్నాయని ఇచ్చారా?
మీదే ఎకరాల పొలం ఉందంట, అది వదిలేసి వచ్చి జాబ్ వదిలేసి నేను ఇక్కడే ఉంటా, నేను ఎందుకు చేయను అని చెప్పి ఇంట్లోనే ఉంటున్నాడంట.
అది 8 ఎకరాల పొలం చూసి ఇచ్చినట్టున్నారు. ఇవాళ కూతురుని చంపాడు, రేపు ఆ పెళ్ళాన్ని కూడా చంపుతాడు. 8 ఎకరాల పొలం వెళ్ళి వాళ్ళ ఇంట్లో పంట పండించింది, పొలం వెళ్ళి వాళ్ళ ఇంట్లో పంట పండించింది, అందుకనే ఇచ్చినట్టున్నారు. ఆ తల్లిదండ్రులు తీసుకొని కొట్టంటారా ఫస్ట్ ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరైనా? 8 ఎకరాల పొలం ఉందంటే సెకండ్ మ్యారేజ్ ఇచ్చినోడు ఇటువంటి సైకోకి ఇచ్చి పిల్లనిచ్చి పెళ్లి చేస్తారా? ఇటువంటి పసి పిల్లల్ని చంపేదాకా తీసుకొస్తారా?
వాళ్ళ సొంత అక్క పాపని చేసుకొని ఇలా చంపేశాడు.
సెకండ్ మ్యారేజ్ వాళ్ళ అక్క కూతుర్నే చేసుకున్నాడు అని తెలిసింది.
అది వాళ్ళ అమ్మ నాన్నలు కొట్టాలి. ఆ అక్క కూతురు, ఆ అక్క ఎవరో ఉంది కదా, వాళ్ళని కొడితే వాళ్ళకి బుద్ధి వచ్చి. కొట్టాల్సింది వీడిని కాదు, రాళ్ళు రప్పలు తీసుకొని వాళ్ళని కొడితే తీసుకొని ఇటువంటి వాళ్ళకి బుద్ధి వచ్చింది.
సో ఎలా చూడొచ్చు అంటారు ఇలా 12 నెలల పాపని ఇలా కొట్టి చంపాడు, ఎలా చూడొచ్చు?
మనుషులా లేకపోతే చాలా దారుణం. దీన్ని మాత్రం నేను ఏకీభవిస్తలేదు, అది చంపడాన్ని నేను ఖండిస్తున్నాను ప్రస్తుతానికి. ఇది మాత్రం చాలా దారుణం, దీన్ని మాత్రం నేను ఒప్పుకోవట్లేదు. ఆ జిల్లా ఊరు పోలీసులు మాత్రం ఒకటే చెబుతున్నాను, వాడు కాలు చేయి తీసి రోడ్డు మీద పడేసేయండి అయ్యా, వాడు సాఫ్ట్వేర్ చేసుకుంటాడు, అడుగుతుంటాడు అడుగుతుంటాడు. 12 నెలల పిల్లని చంపాడంటే వీడు మనిషా మృగమా?
సో మరి ఎలాంటి శిక్ష వేయాలంటారు అసలు ఇలాంటి వాళ్ళు?
కాలు చేయి తీసి రోడ్డు మీద ఏమంటున్నానుగా, అన్యాయంగా చంపినోడు ఎవడినైనా, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరినైనా కాలు చేయి తీసి రోడ్డు మీద వేసేయడమే. తర్వాత ఏదైనా అయితే చూసుకోవచ్చు. అటువంటి న్యాయాలు అటువంటి చట్టాలు వస్తేనే మన ఇండియన్ కంట్రీ వరకు చంపాలన్నా, ఇటువంటి అత్యాచారాలు చేయాలన్నా, ఇటువంటి పసిపిల్లలను చంపాలన్నా, భార్య భర్త మీదకి వెళ్ళాలన్నా, భర్త భార్య మీదకి వెళ్ళాలన్నా వెన్నులో వణుకు పుడుతుంది. కాలు చేయి తీసేయాలి, రోడ్డు మీద వేసేయాలి. మేపడాలు గిపడాలు అన్ని వేస్ట్.